Afternoon, welcome to Raj News. హైదరాబాద్లో IT అధికారులు దూకుడు పెంచారు. డైరెక్టర్ సుకుమార్ ఇంట్లో సోదాలు కొనసాగుతున్నాయి. పుష్ప 2 సినిమాకు సుకుమార్ దర్శకత్వం వహించారు. పుష్ప 2 నిర్మాణంలో సుకుమార్కు షేర్స్ ఉన్నట్టుగా IT అధికారులు గుర్తించారు. సుకుమార్ను ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి తీసుకువెళ్లారు అధికారులు. IT సోదాల్లో వెలుగులోకి కీలక అంశాలు వచ్చినట్టుగా తెలుస్తోంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్వాహకులు రవిశంకర్, నవీన్ను IT అధికారులు విచారించారు. బాక్స్ ఆఫీస్ దగ్గర పుష్ప 2 మూవీ భారీ లాభాలను ఆర్జించినట్టుగా గుర్తించారు. వసూళ్లకు తగ్గట్టుగా IT చెల్లింపులు జరగలేదని నిర్ధారణకు వచ్చారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యాంక్ లావాదేవీలపైన పరిశీలిస్తున్నారు అధికారులు. దిల్ రాజు ఇల్లు, కుమార్తె హన్సితారెడ్డి, సోదరుడు నరసింహారెడ్డి, నిర్మాత శిరీష్ ఇంట్లో సోదాలు కొనసాగుతున్నాయి. గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్న సినిమాల ఆదాయ వ్యయాలపైన విచారిస్తున్నారు. సంక్రాంతికి వస్తున్న మూవీ వారం రోజుల్లో 203 కోట్ల రూపాయలు వసూలు చేసినట్టుగా గుర్తించారు. మొత్తానికి నిన్నటి నుంచి కూడా హైదరాబాద్లో IT అధికారులు దూకుడు పెంచారు. సినీ పరిశ్రమకు సంబంధించి ఫైనాన్స్ చేసిన వారి ఇళ్లలో సోదాలైతే నిన్నటి నుంచి కొనసాగుతున్నాయి. ఈ రోజు హిట్ మూవీ సంబంధించి షేర్ హోల్డర్స్ ఇళ్లలో కూడా IT అధికారులు సోదాలు జరుపుతున్నారు. అప్డేట్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, డైరెక్టర్ సుకుమార్ ఇంట్లో కూడా తనిఖీలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. నిర్మాణ సంస్థలే కాదు, షేర్ హోల్డర్స్ ఇళ్లలో కూడా IT అధికారులు నిఘా పెట్టారనుకోవచ్చా?
సోదాలు కొనసాగుతున్నాయి. యొక్క విల్లాస్ లో యొక్క సోదాలు కొద్దిసేపటి క్రితమే ప్రారంభమై అయితే సుకుమార్ ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఇంటికి తీసుకొచ్చారు IT అధికారులు. అక్కడ విచారణ కూడా కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా చూస్తే సినిమాకు సంబంధించిన పుష్ప సినిమాకు సంబంధించిన షేర్స్ కూడా సుకుమార్ ఉన్నట్లుగా దీనికి సంబంధించి IT అధికారులు పూర్తిగా సాక్ష్యాధారాలు సేకరించారు. దాని ఆధారంగానే సుకుమార్ ఇళ్లలో కూడా సోదాలు నిర్వహిస్తారు. మరోవైపు చూస్తే మాత్రము మైత్రి మూవీ మేకర్ సంబంధించిన సంస్థ ఆ ప్రతినిధులకు సంబంధించి వారి ఇళ్లలో కూడా సోదాలు కొనసాగుతున్నాయి. వారి కార్యాలయంలో కూడా IT సోదాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చూస్తే మాత్రం పుష్ప 2 బాక్స్ ఆఫీస్ వద్ద కోట్లాది రూపాయలు వసూలు చేసింది. కానీ IT సంబంధించిన చెల్లింపు విషయంలో పూర్తిగా అవకతవకలకు పాల్పడ్డారు అనేది మాత్రము ప్రధానంగా IT అధికారులు దీనిపైన కొంత సమాచారం కూడా సేకరించారు. ఆ సమాచారం ఆధారంగానే ఈ యొక్క రైడ్స్ కూడా నిర్వహిస్తున్నారు. అయితే IT raids లో పూర్తిగా దీనికి సంబంధించి చాలా కీలకమైన విషయాలను కూడా తెలుసుకున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే సంక్రాంతి వస్తున్నామనే ఒక సినిమా కూడా చాలా పెద్ద హిట్ అయింది. అంతేకాకుండా అది కేవలము 203 కోట్ల రూపాయలు డబ్బులు కూడా వసూలు చేసింది. డబ్బులు వసూలు చేసిన నేపథ్యంలో ఎవరెవరికి ఎంత షేర్లు ఇవ్వాలో ఆ విధంగా కానీ దీనికి సంబంధించి వారికి ఇచ్చింది. అంతేకాకుండా IT చెల్లింపు విషయంలో మాత్రము ప్రధానంగా ఎందుకు ఈ యొక్క డబ్బులు చెల్లించలేకపోయారు, ఇన్ని కోట్ల రూపాయలు తీసుకున్న తర్వాత అంటే సినిమాకు సంబంధించి వచ్చిన దాని తర్వాత ఎందుకు చెల్లింపు విషయంలో పూర్తిగా అవకతవకలకు పాల్పడ్డారు, దానిపైన కూడా ఆరా తీస్తున్నారు. మరోవైపు మాత్రము ఈ యొక్క సోదాలు నిన్న నుంచి కూడా కంటిన్యూగా అవుతున్నాయి. అయితే ఈ రోజు రాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం కూడా ఉంటుంది. మరోవైపు దిల్ రాజు తో పాటు కూతురు ఇళ్లలో కావచ్చు, అంతేకాకుండా వారి బ్రదర్ ఇంట్లో కూడా ఈ యొక్క సోదాలు కొనసాగుతున్నాయి. నిన్న నుంచి కూడా దిల్ రాజు సంబంధించిన కొన్ని బ్యాంకు లాకర్స్ కూడా తెరవాల్సి ఉంది. కాబట్టి ఈ రోజు యొక్క లాకర్స్ కూడా పోలీసులు సమక్షంలోనే
సమక్షంలోనే IT అధికారుల యొక్క లాకర్స్ కూడా ఓపెన్ చేస్తున్నారు. ఓపెన్ చేసిన నేపథ్యంలో ప్రధానంగా ఎందుకు ఇందులో ఇంత డబ్బులు వచ్చాయి, ఏ విధంగా ఎక్కడి నుంచి వచ్చాయి, ఏ సినిమాకి ఎంత పెద్ద మొత్తంలో లాభాలు వచ్చాయనే దానిపైన కూడా ప్రజెంట్ ఆరా తీస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క IT సోదాలు ఈ రోజుతో ముగుస్తాయా లేకపోతే రేపు కూడా ఈ యొక్క సోదాలు కొనసాగుతాయనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.